ఇక డీటెయిల్స్ చూస్తే పార్టీ కేంద్ర కార్యాలయంలోని రాష్ట్ర సంయుక్త కార్యదర్శి శ్రీ కర్మూరు వెంకట రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఎవరు ఈ కంపెనీలను ఆరాధిస్తే నారా లోకేష్కి సన్నిహితుడు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే రాజ్యాంగేతర శక్తిగా పనిచేస్తున్నటువంటి కిలారు రాజేష్, నారా లోకేష్ ఫ్రెండు, సో నారా లోకేష్కి బినామీ కూడా కిలారు రాజేష్ కొన్ని వందల కంపెనీలు ఇలానే నెల రెండు నెలలు మూడు నెలల క్రితంలో ఏదైతే కొన్ని వందల కంపెనీలు రిజిస్టర్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి భూముల్ని కొట్టేయడానికి వేసినటువంటి కుట్రలో భాగం ఇది. ఆర్గనైజ్డ్ స్కామ్, ఆర్గనైజ్డ్ స్కామ్ ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే ఒక స్కామ్, వాళ్ళ మనుషుల చేత ముందు వాళ్ళ మనుషులను పెట్టి వెనకాల వీళ్ళుండి భూములను కొట్టేసేటటువంటి ఒక పెద్ద స్కామ్కి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే తెరలేపింది. మీరు ఇక్కడ చూసుకుంటే పేరుకేమో పైకి టీసీఎస్ని చూపించారు. ఎందుకంటే టీసీఎస్ అంటే ఎవరు కూడా క్వశ్చన్ చేయం కదా. టీసీఎస్ అనేది ఒక మంచి కంపెనీ. డెఫినెట్లీ టీసీఎస్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే రెండు వేల ఇరవైలోనే టీసీఎస్తో సంప్రదింపులు జరిపింది. తర్వాత రెండేళ్ళు కోవిడ్ వచ్చింది. కోవిడ్ తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఏదైతే ఇదే తాడేపల్లి ఇక్కడికే వచ్చి ఏదైతే టీసీఎస్కి సంబంధించినటువంటి చంద్రశేఖర్ గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపెళ్ళారు. దానికి సంబంధించినటువంటి గ్రౌండ్ అంతా ప్రిపేర్ అయ్యి ఉంది. సో తర్వాత మేము అధికారంలో నుంచి దిగిపోయాం. సో ఇప్పుడు వాళ్ళు టీసీఎస్కి ల్యాండ్ కేటాయించారనేది నిన్న అఫీషియల్గా ఒక జీవోని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఎంత దారుణం ఇది కూడా. ఎందుకంటే ఇప్పుడు ఇది గవర్నమెంట్ అఫీషియల్ జీవో ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు గవర్నమెంట్ అఫీషియల్గా టీసీఎస్కి భూములు కేటాయిస్తూ ఇచ్చినటువంటి జీవో. ఈ జీవో కాపీలో ఎనిమిదో ఎనిమిది రెండో పేజీలో మీరు చూస్తే ఎనిమిది సీరియల్ నెంబర్ ఎనిమిదిలో the government after careful examination of the proposal and keeping in view the recommendations of the State Investment Promotion Board S I P B and the Honourable Council of Ministers hereby approves the allotment of land for the entire twenty one point one six acres at ninety nine paisa in I T Hills number three Visakhapatnam Tata Consultancy Service Limited. అంటే మొన్నటిదాకా అందరూ ఏమనుకున్నారు, ఎకరం తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు అనుకున్నారు. కాదండి, ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఎకరాల మొత్తాన్ని తొంభై తొమ్మిది పైసలకి అమ్మేశారు టీసీఎస్కి. అంటే అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంత చీప్గా కనపడుతుందా? ఎక్కడన్నా అసలు తొంభై తొమ్మిది పైసలకి ల్యాండ్లు అమ్మేయటం అనేది, వందల వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు అమ్మేయటం అనేది అసలు ఈ ఈ భారతదేశంలో ఎక్కడన్నా ఉందా? ఎందుకంటే మీకు ఎక్కడైనా భూములు కేటాయింపు జరిగితే సపోజ్ అక్కడ ఎకరం యాభై కోట్లు ఉందనుకోండి, ఏ పది కోట్లకో లేదంటే ఒక ఇరవై కోట్లకో సగానికి సగం ధరకో లేదంటే ఫార్టీ పర్సెంట్ ధరకో కట్టబెడతారు. ఉచితంగా ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఎకరాలు టీసీఎస్ పేరుతో, ఎస్ టీసీఎస్కి ఇచ్చారంటే మనం ఎవరో క్వశ్చన్ చేయం కదా. అంటే ఇప్పుడు మళ్ళీ వీళ్ళు క్వశ్చన్ చేస్తే ఏమంటారు, టీసీఎస్ అనే సంస్థ వస్తుంటే ఇక్కడ మీరు ఉద్యోగాల్ని రానియకుండా అడ్డుపడతారా, లేదంటే కంపెనీలు రానియకుండా అడ్డుపడతారా? వాళ్ళు ఏం చెప్పారు, పన్నెండు వేల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అంటే పన్నెండు వేల మందికి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్థానికులకి ఇవ్వాలని నిబంధన పెడితే ఇప్పుడున్నటువంటి ఈ ఈ పార్టీలు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, అమ్మో మీరు ఇక్కడ స్థానికులకి డెబ్బై ఐదు పర్సెంట్ అంటే కంపెనీలు ఎట్ట వస్తాయి అన్నారు. మరి ఇప్పుడు ఈ పన్నెండు వేల ఉద్యోగాల్లో ఒక రెండు వేలు ఎన్నో ఆంధ్ర